ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆ టైప్లో ఉంది. ఎందుకంటే క్రిత ప్రభుత్వం ఏ విధంగా చేసిందో ప్రజలు ఆ విధంగానే బుద్ధి చెప్పారు. ఈ చెత్త చేసిన ప్రభుత్వాన్ని చెత్తలో దూర్చేసి మంచి ప్రభుత్వాన్ని ఈసారి తెలుగుదేశం
ఏ చాలా తీసుకున్న వాళ్ళు జరిగితే మేము తీసుకుంటాం. హలో,
అదే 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 దానికోసం ఈసారి అట్లా కంప్లైంట్ లేకుండా,
వేస్తున్నాం.
అంటే ఇప్పుడు మనకి ఇదేంటంటే లక్షల మంది వచ్చారు.
ఆగండి రా.
అదే తెప్పిస్తే
వివేకానంద రెడ్డి.
వైట్ సిమెంట్ పెట్టేస్తారు. గవర్నమెంట్ వారు ఇక్కడ టెండర్లు పాడుకొని ఇక్కడ పనులు చేయించిన తర్వాత ఎంత నాసిరకంగా పనులు చేయించారో మనం చూసుకున్నట్లయితే తెలుస్తుంది. ఖచ్చితంగా ఆ టైల్స్ మొత్తం వైసీపీ గవర్నమెంట్లో ఏ అయితే ఇక్కడ నిర్మించారో ఆ టైల్స్ మొత్తం పగిలిపోయినాయి, అరాకొరగా మొత్తం పగిలిపోయి ఉన్నాయి. ఈసారి ఆ విధంగా ఉండకుండా ఈసారి స్థిరమైన ప్రభుత్వం ఖచ్చితంగా nellore రూరల్లో శ్రీధరన్న గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈ నెల 17వ తారీఖు నుంచి nellore నగరంలో బారాషాహిద్ దర్గా వద్ద గల దర్గా దగ్గర రొట్టెల పండగ ప్రారంభోత్సవం. ఈ రొట్టెల పండగకి కాను ఏర్పాట్లన్నీ పర్యవేక్షించేదానికి nellore నగర జనసేన పార్టీ తరఫున ఈరోజు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మనం ప్రభుత్వంలోకి రాగానే స్టేట్ ఫెస్టివల్, మొట్టమొదటి ఫెస్టివల్ ఈసారి రొట్టెల పండుగ nellore ఈసారి రావడం, అదేవిధంగా ఈ ప్రభుత్వం టెండర్లకి పిలవడం, వాళ్ళందరూ దగ్గర దగ్గర ఇక్కడ మొత్తం అన్ని పనులకు గాను 3,01,36,000 రూపాయలకి టెండర్లు పాడుకొని కాంట్రాక్టర్లు ఇక్కడ పనులు చేయడం ప్రారంభించారు. ఈ పనులని ఇప్పుడే ఇక్కడ పర్యవేక్షించడం జరిగింది. ఒక 5 రోజుల క్రితం nellore జిల్లా మంత్రివర్యులు నారాయణ గారు, రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అధికారులందరినీ పిలిచి ప్రెస్ మీట్లో ఈరోజు ఇక్కడ జరుగుతున్న పనుల గురించి వాటన్నిటి గురించి వివరించారు. అదేవిధంగా టెండర్లు వేశారు. అవన్నీ కూడా సక్రమంగా పనులు జరుగుతున్నాయా లేదా అని జనసేన పార్టీ తరఫున ఇప్పుడే వచ్చి పరిశీలించడం జరిగింది. ఎందుకంటే క్రితం గవర్నమెంట్లో వాళ్ళు ఎన్నిసార్లు 5 సార్లు పనులు చేసినా ఇంకా ప్రతిసారి కొత్తగానే రావడం నిజంగా అవి నిజంగా సిగ్గుపడాల్సిన విషయం. అదేవిధంగా ఈసారి అటువంటి చర్యలేమీ జరగకుండా ఇప్పుడే ప్రతి ఘాట్ని పరిశీలించాం, అదేవిధంగా మసీదుని పరిశీలించాం, అదేవిధంగా బారాషాహి దర్గా వద్ద ఇక్కడ నమాజ్ చేసుకునేదానికి ప్రత్యేకంగా ముజూలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. వాటిని కూడా పర్యవేక్షించొచ్చాం. అదేవిధంగా ఇక్కడ వాష్రూమ్లు కూడా పర్యవేక్షించొచ్చాం. మహిళలకు సపరేట్గా, జెంట్స్కి సపరేట్గా ఇక్కడ కూడా బాత్రూమ్లన్నీ కూడా నిర్మిస్తూ ఉన్నారు. అదేవిధంగా క్రిత ప్రభుత్వంలో పోయిన టైల్స్ను కూడా ఈసారి అన్నిటినీ నాణ్యమైన వస్తువులతో ఈసారి నిర్మాణం జరుగుతూ ఉంది. అది పొంగూరు నారాయణ గారు, రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో.
నగర అధ్యక్షులు వచ్చి ఇక్కడ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎంతవరకు పనులు జరిగాయి, ఇంకా ఎంత బ్యాలెన్స్ ఉన్నాయి, ఇవి త్వరగా చెయ్యాలి. గత ప్రభుత్వం లాగా ఈ ప్రభుత్వం ఉండకూడదు. ఈ ప్రభుత్వం ప్రజల చేత నిర్మించిన ప్రభుత్వం కాబట్టి ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకూడదు అని చెప్పి మేము ముందుగానే జనసేన పార్టీ తరఫున మా నగర అధ్యక్షులు సుజయబాబు అన్నతో కలిసి మేము ఈరోజు రావడం జరిగింది. గతంలో కూడా మేము మా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని మేము రొట్టి వదలడం జరిగింది. ఉమ్మడిగా మేము గవర్నమెంట్ స్థాపించి ఉమ్మడిగా మేము ప్రభుత్వాన్ని నిర్మించాం కాబట్టి ఈ ప్రభుత్వంలో మేము రొట్టి మేము కోరిన కోరికలు తీర్చిన ఈ రొట్టెల పండుగ సందర్భంగా మేము మళ్ళీ రొట్టి వదలడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఆల్రెడీ చెప్పే ఉన్నాం, ప్రజలు ఎక్కడైతే ఇబ్బంది పడతారో అక్కడ మా జనసేన పార్టీ ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ప్రజలు ఇబ్బంది పడిన ప్రతి చోట మేము జనసేన పార్టీ మేము వెళ్ళాము. కలిసి ఈ రోజు మేము ఈ ప్రభుత్వాన్ని మేము స్థాపించాము. తొందరలో రాబోయే రొట్టెల పండుగ కార్యక్రమంగా మేము ఈ రోజు విజిటింగ్ చేయడానికి వచ్చాము. ఇక్కడ పనులన్నీ చాలా సక్రమంగా జరుగుతున్నాయి. ఎక్కడా ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ మేము ఈ రోజు చూడడం జరిగింది. జై హింద్, జై జనసేన.